Good morning all of you. ఈ క్లాసులో మనం reasoning లో భాగంగా వెన్ డయాగ్రమ్స్ అనే చాప్టర్ గురించి డిస్కస్ చేద్దాం. ఈ చాప్టర్లో వాడు క్వశ్చన్స్ ఎలా అడుగుతాడంటే, ఏవైనా మూడు పదాలు ఇస్తాడు. ఆ మూడు పదాల మధ్య ఉండే రిలేషన్ని మనం కనుక్కొని కింద వాడిచ్చిన ఆప్షన్స్లో ఏ డయాగ్రామ్ అయితే దానికి సెట్ అవుతుందో దాన్ని మనం ఆన్సర్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, బుక్కు, పెన్ను, పెన్సిల్, ఈ మూడు పదాల మధ్య ఏమైనా రిలేషన్ ఉందా? ఒక చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఆల్ ఏస్ ఆర్ బీస్ అంటే ఫిగర్ ఏ విధంగా వేయాలని అర్థం. Some A's are some A's are B's అంటే ఫిగర్ ఏ విధంగా వేయాలి అని అర్థం. డయాగ్రామ్స్ ఇలా వేయాలి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రిలేషన్ అనేది ఇలా వేయాలి. మీరు రిలేషన్ ఉన్నప్పుడు డయాగ్రామ్ ఇలా వేయాలి. అయితే ఇక్కడ మన క్వశ్చన్ ఏంది? Book, pen, pencil. బుక్కి, పెన్నుకి, పెన్సిల్కి ఏమన్నా రిలేషన్ ఉందా? బాగా అబ్జర్వ్ చేయండి. పెన్ను, పెన్సిల్, కొన్ని పెన్నులు పెన్సిల్ అవుతాయా? అవ్వవు. పోనీ అన్ని పెన్నులు పెన్సిల్ అవుతాయా? అవ్వవు. అంటే చూడడానికి బాగలేదు, వినడానికే బాగలే. అసలు పెన్నుకి పెన్సిల్కి అసలు రిలేషన్ లేదు. బుక్కి పెన్సిల్కి ఏమైనా రిలేషన్ ఉందా? లేదు. రిలేషన్ అనేది అది వేరు, ఇది వేరు. కొన్ని బుక్స్ పెన్సిల్ అవుతాయా? అవ్వవు. పోనీ అన్ని పెన్సిల్ బుక్స్ అవుతాయా? ఆలోచించండి మీరు. అంటే రిలేషన్ అనేది ఎటువంటి రిలేషన్ వాటి మధ్య కనబడటం నాకు. కాబట్టి ఫిగర్ అనేది వేరు వేరుగా వేసాను. దానికి డయాగ్రామ్ అదే, బుక్కి, పెన్నుకి, పెన్సిల్కి. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూడండి, క్లాసు, బాయ్స్, గర్ల్స్. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే గర్ల్స్కి బాయ్స్కి మధ్య రిలేషన్ లేదు. అంటే కొంతమంది బాయ్స్ గర్ల్స్ అవుతారా? అవరు. పోనీ కొంతమంది బాయ్స్ గర్ల్స్ అవుతారా? అవరు. కాబట్టి ఆ రెండు ఫిగర్స్ని వేరువేరుగా వేసాను. కానీ బాయ్స్ గర్ల్స్ అందరూ కూడా క్లాస్లో ఉంటారు, అవునా కదా? కాబట్టి డయాగ్రామ్ అనేది ఈ విధంగా వేసాను. గర్ల్స్ వేరు, బాయ్స్ వేరు, కానీ వీళ్ళిద్దరూ క్లాసులో ఉంటారు. అందుకనే ఫిగర్ ఈ విధంగా వేసాను. నెక్స్ట్ చూడండి, హైదరాబాద్, తెలంగాణ, ఇండియా. ఇక్కడ హైదరాబాద్ అనేది తెలంగాణలో ఉంది కాబట్టి ఫిగర్ ఈ విధంగా వేసాను. తెలంగాణ అనేది ఇండియాలో ఉంది కాబట్టి డయాగ్రామ్ అనేది ఈ విధంగా వేసాను. చూడండి, తాజ్మహల్ అనేది ఎక్కడుంది? తాజ్మహల్ అనేది ఉత్తరప్రదేశ్లో ఉంది. ఉత్తరప్రదేశ్ ఎక్కడుంది? ఇండియాలో ఉంది. ఫిగర్ ఈ విధంగా వేయాలి డయాగ్రామ్ అనేది. అంటే వాడు ఈ మూడు ఇస్తాడు, హైదరాబాదు, తెలంగాణ, ఇండియా ఇస్తాడు. మనం ఫిగర్ని, డయాగ్రామ్ని దీన్ని గీసుకొని కింద ఇచ్చిన ఆప్షన్స్లో ఒకదాన్ని టిక్ చేయాలి. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, హ్యూమన్, మెన్, డాక్టర్. ఇక్కడ మెన్కి డాక్టర్కి రిలేషన్ అనేది ఏమి రాశాను చూడండి. కొంతమంది మెన్స్ డాక్టర్స్ అయి ఉండొచ్చు, అయి ఉండకూడదా? అయి ఉండొచ్చు. కొంతమంది డాక్టర్స్ మెన్స్ అయి ఉండొచ్చు. అలా అని ఆల్ డాక్టర్స్, డాక్టర్లు అందరూ చూడండి, డాక్టర్లు అందరూ మెన్స్ అయి ఉండాలా అని రూల్ ఎవరు ఉందా? కాబట్టి ఈ విధంగా వేయలే నేను. పోనీ మెన్స్ అందరూ డాక్టర్లు అయి ఉండాలా అని ఏమైనా వేసానా? ఇది కూడా తప్పు. అలా వేయాలని రూల్ ఏమైనా ఉందా? ఖచ్చితంగా అవ్వాలనా? కాదు. కానీ కొంతమంది అవ్వచ్చు, కొంతమంది మెన్స్ డాక్టర్స్ అవ్వచ్చు, కొంతమంది డాక్టర్స్ మెన్స్ అవ్వచ్చు. అందుకనే ఫిగర్ లోపల అలా వేసారు డయాగ్రామ్. కానీ మెన్స్ డాక్టర్స్ అందరూ కూడా హ్యూమన్ బీయింగ్, హ్యూమన్, అందుకనే డయాగ్రామ్ ఆ విధంగా వచ్చింది. మీరు నాలుగైదు ప్రాక్టీస్ చేసే కొందే వాడిచ్చిన పదాలను బట్టి డయాగ్రామ్ మీరు ఓన్గా తయారు చేయాలి. నెక్స్ట్ చూడండి, next cricket players, tennis fans, students. ఈ ముగ్గురు మధ్య రిలేషన్ ఎలా ఉంది చూడండి. Cricket players, tennis fans, students. కొంతమంది క్రికెట్ ప్లేయర్స్ టెన్నిస్ ఫ్యాన్స్ అయి ఉండొచ్చు, తప్పులేదు, అయి ఉండొచ్చు. కొంతమంది టెన్నిస్ ఫ్యాన్స్ స్టూడెంట్స్ అయి ఉండొచ్చు. కొంతమంది స్టూడెంట్స్ టెన్నిస్ ఫ్యాన్స్ అయి ఉండొచ్చు, క్రికెట్ ప్లేయర్స్ అయి ఉండొచ్చు. అంటే మూడింటికి ఒకదానికి ఒకదానికి మధ్య రిలేషన్ కనిపిస్తుంది నాకు. అలా అని టెన్నిస్ ప్లేయర్స్ అందరూ క్రికెట్ ప్లేయర్స్ అని అంటామా? అనలేము. అందరూ అవ్వాలని రూల్ ఏం లేదు కదా, కానీ కొంతమంది ఉండొచ్చు. అందుకనే డయాగ్రామ్ నేను ఆ విధంగా వేశాను. అంటే మన ఆన్సర్ ఏంది ఇక్కడ? మన డయాగ్రామ్ కరెక్ట్ ఆన్సర్ వచ్చి ఇలా వేసుకోవాలి. అంటే ఇలా cricket players, tennis fans, students ఉన్నప్పుడు మనం వాటి మధ్య రిలేషన్ కనుక్కొని ఈ ఫిగర్ను మనం తయారు చేసుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, గ్రాడ్యుయేట్స్, ఎంప్లాయీస్, డాగ్స్. చూడగానే అర్థం అవుతుంది. గ్రాడ్యుయేట్స్కి ఎంప్లాయీస్కి మధ్య రిలేషన్ ఎలా రాశాను? కొంతమంది గ్రాడ్యుయేట్స్ ఎంప్లాయీస్ అయి ఉండొచ్చు, అవుతారు కూడా. కొంతమంది ఎంప్లాయీస్ గ్రాడ్యుయేట్స్ అయి ఉండొచ్చు. అలా అని అందరూ ఎంప్లాయీస్ గ్రాడ్యుయేట్స్ కాదు. అందరూ ఎంప్లాయీస్ గ్రాడ్యుయేట్స్ అయితే అప్పుడు ఫిగర్ ఏ విధంగా వస్తుంది? కాదు. కాబట్టి ఈ విధంగా వేసాను నేను. ఏ విధంగా? ఈ విధంగా. మరి డాగ్స్ అంటే డాగ్స్కి ఈ ఎంప్లాయీస్కి ఈ గ్రాడ్యుయేట్స్కి ఎటువంటి రిలేషన్ లేదు, ఉందా? కొంతమంది డాగ్స్, కొన్ని డాగ్స్ ఎంప్లాయీస్ అవుతాయా? ఛాన్సే లేదు. పోనీ కొన్ని డాగ్స్ గ్రాడ్యుయేట్స్ అవుతారా? ఛాన్సే లేదు. వినడానికే బాగలేదు, మరి చూడడానికి ఎలా ఉంటుంది? అసహ్యంగా ఉంటుంది. కాబట్టి మనం పదాలు చూడంగానే డయాగ్రామ్, వెన్ డయాగ్రమ్స్, చాప్టర్ పేరే వెన్ డయాగ్రామ్, మనం అర్థం చేసుకోవాలి. ఓహో, ఇలా అవడానికి ఛాన్స్ ఉంది, అంతేనా? కొంతమంది గ్రాడ్యుయేట్స్ ఎంప్లాయీస్ అవుతారు, కొంతమంది ఎంప్లాయీస్ గ్రాడ్యుయేట్స్ అవుతారు. డాగ్స్ అనేది సపరేట్ కాబట్టి దీన్ని సపరేట్గా వేసాను. దీనికి కరెక్ట్ వెన్ డయాగ్రామ్ ఏంటంటే ఈ విధంగా వేసుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, డాక్టర్స్, లేడీస్, టీచర్స్. ఇక్కడ చూడండి, రిలేషన్ బట్టి నేను ఫిగర్ వేసాను. కొంతమంది డాక్టర్స్ లేడీస్ అయి ఉండొచ్చు, అయి ఉండకూడదా? అయి ఉండొచ్చు. కొంతమంది లేడీసు డాక్టర్స్ కూడా అయి ఉండొచ్చు. Yes, correct. తర్వాత చూడండి, కొంతమంది లేడీసు టీచర్స్ అయి ఉండొచ్చు, కొంతమంది టీచర్స్ లేడీస్ అయి ఉండొచ్చు. అలా అని టీచర్స్ అందరూ లేడీస్ అయి ఉండాలి అని రూల్ ఏం లేదు. ఉందా? లేదు. ఒకవేళ అలా ఉంటే ఈ విధంగా వేస్తా ఫిగర్ నేను. అలా లేరు కాబట్టి అలా మార్చా. ఇక్కడ చూడండి, టీచర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. టీచర్స్ అందరూ డాక్టర్స్ అని అంటామా? అనలేము. అనగలుగుతామా? అనలేము. కాబట్టి డయాగ్రామ్ అనేది ఈ విధంగా ఆలోచించాలి. నెక్స్ట్ చూడండి, డాగ్స్, యానిమల్స్, చైర్స్. డాగ్స్ అన్నీ కూడా యానిమల్స్, కరెక్ట్ ఫిగర్. చైర్స్ అనేది సపరేట్గా ఉంది అది, కాబట్టి దాన్ని సపరేట్గా వేసాను. రిలేషన్ అనేది అబ్జర్వ్ చేయండి మీరు. చైర్కి, ఎనిమల్కి, యానిమల్కి, డాగ్స్కి ఏమైనా రిలేషన్ ఉందా? లేదు. కానీ ఈ రెండింటి మధ్య ఉంది రిలేషన్. ఏ విధంగా ఉంది? డాగ్స్ అన్నీ కూడా యానిమల్సే కాబట్టే చూడు, ఆల్ ఏస్ ఆర్ బీస్. ఇదే నేను చెప్పింది మొదట్లో. All dogs are animals, correct. అది కొన్ని డాగ్సే యానిమల్స్ అని అనగలుగుతామా? సమ్ డాగ్స్ are animals అనగలుగుతామా? వినడానికి బాగుందా? లేదు. కుక్కలన్నీ కూడా యానిమల్స్ కిందకే వస్తాయి. కొన్ని కుక్కలే యానిమల్స్ అనకూడదు. ఓకే, మనం రిలేషన్ మనం క్యాజువల్గా ఆలోచించాలి. ఓకే, నెక్స్ట్ చూడండి, ఉమెన్, మదర్స్, గ్రాడ్యుయేట్స్. ఇక్కడ మదర్స్ ఎవరైతే ఉన్నారో, మదర్స్ మదర్స్ అందరూ కూడా ఉమెనే, కరెక్టా కదా? కరెక్టే. చూడండి, మదర్స్ అందరూ కూడా ఉమెనే, అంతే కదా. తల్లులందరూ స్త్రీలే కదా, ఫీమేల్సే కదా తల్లులందరూ కూడా. పురుషులు అవుతారా? ఎట్టి పరిస్థితులు కాదు. అర్థం చేసుకోండి. పక్కన గ్రాడ్యుయేట్స్ అనేసాను. గ్రాడ్యుయేట్స్కి ఏ విధంగా పెట్టాను? కొంతమంది మదర్స్ గ్రాడ్యుయేట్స్ అయి ఉండొచ్చు, కొంతమంది గ్రాడ్యుయేట్స్ మదర్స్ అయి ఉండొచ్చు. అదేవిధంగా ఉమెన్స్ కొంతమంది గ్రాడ్యుయేట్స్ అయి ఉండొచ్చు, గ్రాడ్యుయేట్స్ కొంతమంది ఉమెన్స్ అయి ఉండొచ్చు. రిలేషన్ చూడండి ఎలా ఉందో, చూడడానికి కరెక్ట్గా ఉండాలి, వినడానికి కరెక్ట్గా అనిపించాలి. ఓకే, ఆ విధంగా ఆలోచించాలి. అంటే ఉమెను, మదర్స్, గ్రాడ్యుయేట్స్ అంటే వెన్ డయాగ్రామ్ ఈ విధంగా వేయాలి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, ఉమెన్, మదర్, మెన్. ఇందాకే చెప్పాను, మదర్స్ అందరూ కూడా ఉమెన్సే. ఈ diagram correct. Mothers, all mothers are womens, కరెక్టా కదా? కరెక్టే.
ఆల్ ఏస్ ఆర్ బీస్, కరెక్టా కదా? కరెక్టే. అలాగే వేయాలి వెన్ డయాగ్రామ్. అంతేగాని ఇక్కడ మీకు ఉమెన్కి మదర్కి రిలేషన్ మీకు కొంతమంది మదర్లు ఉమెను అని అనగలుగుతామా? కొంతమంది మదర్లు మాత్రం ఉమెనా? కాదు, అందరూ మదర్స్ ఉమెన్స్ అని అర్థం. All mothers are women. మరి మెన్, మెన్నకి ఈ రెండింటికి ఏమన్నా రిలేషన్ ఉందా? లేదు, సపరేట్ ఇది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, మెన్నకి ఉమెన్కి ఏమన్నా రిలేషన్ ఆలోచిద్దామా? సమ్ మెన్స్ are women అనగలుగుతామా? వినడానికి అసహ్యంగా ఉంది. పోనీ ఆల్ మెన్స్ are women's అనగలుగుతామా? అనలేము, వినడానికే బాగల. కాబట్టి దాన్ని సపరేట్గా పెట్టాను. వెన్ డయాగ్రామ్ వేసే విధానం చెప్తున్నా, మీకు ఆలోచించే విధానం చెప్తున్నా, అదే విధంగా ఆలోచించండి. ఓకే, నెక్స్ట్ చూడండి, టీచర్స్ ప్లేయర్స్ హ్యూమన్. టీచర్స్కి ప్లేయర్స్కి మధ్య రిలేషన్ ఏం రాశాను? కొంతమంది టీచర్స్ ప్లేయర్స్ అయి ఉండొచ్చు, అవ్వచ్చు కూడా. కొంతమంది ప్లేయర్స్ టీచర్స్ అవ్వచ్చు, కొంతమంది టీచర్స్ ప్లేయర్స్ అవ్వచ్చు. కానీ ప్లేయర్స్ టీచర్స్ అందరూ కూడా హ్యూమన్ బీయింగ్, హ్యూమన్ సీడ్. రిలేషన్ ఎలా తయారు చేస్తున్నాను, ఆ రిలేషన్ బట్టి డయాగ్రామ్ నేను ఎలా ఆలోచిస్తున్నాను, మీరు దాన్ని అబ్జర్వ్ చేయాలి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఈ క్రింది పటాన్ని జాగ్రత్తగా గమనించండి. వాడు ఒక వెన్ డయాగ్రామ్ వాడే ఇచ్చాడు. ఏ విధంగా ఇచ్చాడు చూడండి, నేను వేస్తున్నాను ఇక్కడ, ఆల్రెడీ వేసాను. ఇక్కడ ట్రయాంగిల్ ఉంది. ట్రయాంగిల్ అంటే విద్యా అర్హత కలిగిన వైద్యులు. ఇంకొకటి రెక్టాంగిల్. రెక్టాంగిల్ అంటే అనుభవజ్ఞులైన వైద్యులు. ఇంకొకటి సర్కిల్. సర్కిల్ అంటే గ్రామాలలో పనిచేసే వైద్యులు అర్థం. ముందు నేను అసలు విద్యా అర్హత అంటే ట్రయాంగిల్లో ఉన్న వాళ్ళు ఎవరెవరో చూస్తారు. విద్యా అర్హత కలిగిన వైద్యులు ఎవరంటే ఒకటి ఆరు ఐదు. చూడండి, ఒకటి ఆరు ఐదు రాశాను. వీళ్ళంతా కూడా విద్యా అర్హత కలిగిన వైద్యులు. నేను రాసుకున్నాను వరుసగా గుర్తుపెట్టుకోవడానికి. దాని కింద ట్రయాంగిల్ ఉంది. ట్రయాంగిల్ అంటే అనుభవజ్ఞులైన వైద్యులు. చూడండి, అనుభవజ్ఞులైన వైద్యులు ఎవరెవరు ఉన్నారు? ట్రయాంగిల్లో ఉన్న వాళ్ళందరూ వస్తారు. ట్రయాంగిల్లో ఎవరెవరు ఉన్నారు? ఆరు ఉంది, ఐదు ఉంది, నాలుగు ఉంది, మూడు ఉంది. ఇదిగోండి అన్ని రాశాను. ఆరు ఐదు మూడు నాలుగు వరుసగా రాశాను. వీళ్ళందరూ కూడా చూడండి, నేను అక్కడ వేసిన విధానం చూడండి. మూడు వచ్చి సర్కిల్. సర్కిల్ అంటే గ్రామాలలో పనిచేసే వైద్యులు. ఈ సర్కిల్లో ఉన్న వాళ్ళు మాత్రమే వస్తారు. ఎవరెవరు ఉన్నారు సర్కిల్లో ఒకసారి చూడండి.
ఐదు నాలుగు రెండు, ఐదు నాలుగు రెండు ఇవి వేసాను. ఇలా వేసిన తర్వాత ఫస్ట్ ఇలా వేసుకోవాలా. ఇలా వేసిన తర్వాత క్వశ్చన్ ఎలా ఆలోచించాలో చెప్తాను. ఫస్ట్ క్వశ్చన్ చదవండి. క్వశ్చన్ చూడండి. తగిన విద్యా అర్హత కలిగి తగిన విద్యా అర్హత కలిగి అనుభవజ్ఞులైన గ్రామీణ ప్రాంతాలలో పనిచేస్తున్న వైద్యులు ఎంతమంది? అంటే ఇక్కడ విద్యా అర్హత ఉండాలా, అనుభవజ్ఞం ఉండాలా, గ్రామాలలో పనిచేయాలా. మూడిట్లో ఉండే సంఖ్యను అడుగుతున్నాడు. ఇక్కడ చూడండి, మూడిట్లో ఉన్న సంఖ్య ఏంది? ఐదు. ఇక్కడ క్వశ్చన్ని బట్టి నేను ఆన్సర్ రాబడుతున్నాను. మూడిట్లో ఉండాలి, ఎందుకంటే విద్యా అర్హత ఉండాలి, అనుభవజ్ఞం ఉండాలి, గ్రామాల్లో పనిచేస్తుండాలి. కాబట్టి మన ఆన్సర్ ఐదు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. తగిన విద్యా అర్హత తగిన విద్యా అర్హత అనుభవం కలిగి గ్రామాలలో పనిచేయని వాళ్ళు, గ్రామాలలో ఉండకూడదు, కానీ ఎక్కడెక్కడ ఉండాలా? విద్యా అర్హత ఉండాలా, అనుభవం ఉండాలా. అలా ఎవరున్నారు చూడండి. గ్రామాలలో లేకుండా విద్యా అర్హత అనుభవం రెండు ఉన్నది ఎవరంటే ఇక్కడ ఆరు మాత్రమే ఉంది. బాగా అబ్జర్వ్ చేయండి, ఆరు అనేది మాత్రమే ఉంది. ఒకసారి నేను ఎరేజ్ చేస్తాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఆరు ఆరు విద్యా అర్హత ఉంది, అనుభవజ్ఞం ఉంది, కానీ గ్రామాలలో పని చేయటం లే. అదే వాడు అడిగింది. తగిన విద్యా అర్హత ఉండాలా, అనుభవం ఉండాలా, కానీ గ్రామాలలో పని చేయకూడదు. అంటే ఇది వేసుకునే విధానంగానే మీకు తెలిస్తే వాడు ఏ క్వశ్చన్ ఇచ్చినా ఈజీగా చేయగలుగుతారు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. విద్యా అర్హత లేకుండా, అంటే విద్యా అర్హతలో ఉండకూడదు వాళ్ళు, విద్యా అర్హత లేకుండా గ్రామాలలో పనిచేస్తున్న అనుభవజ్ఞులైన వైద్యులు ఎంతమంది? విద్యా అర్హత ఉండకూడదు అంటే విద్యా అర్హత అనేది ఉండకూడదు, కానీ అనుభవం ఉండాలా, గ్రామాల్లో పనిచేస్తున్నారు. ఇక్కడ చూడండి, నాలుగు నాలుగు, అనుభవం ఉంది, గ్రామాల్లో పనిచేస్తున్నారు, కానీ పైన విద్యా అర్హత అనేది లేదు. ఎవరు? నలుగురు. అంటే నాలుగు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఆన్సర్ నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. తగిన విద్యార్హత అనుభవం లేనప్పటికీ గ్రామాలలో పనిచేసే వైద్యులు ఎంతమంది? అరేంజ్ చేస్తున్నా చూడండి. తగిన విద్యా అర్హత అనుభవం లేనప్పటికీ గ్రామాలలో పనిచేసే వైద్యులు, ఓన్లీ గ్రామాలలోనే పనిచేయాలి, ఓన్లీ గ్రామాలలోనే. విద్యా అర్హత ఉండకూడదు, అనుభవం ఉండకూడదు. అంటే ఈ లైన్లో ఎవరైతే ఉన్నారో చూడండి, రెండు ఉంది ఇక్కడ. ఈ రెండు అనేది పైన లేదు, ఆ పైన లేదు, విద్యా అర్హత లేదు, అనుభవం లేదు. అలాంటి వాళ్ళు ఇద్దరున్నారు. ఆన్సర్ రెండు. ఇలా ఆలోచించాలి మీరు. దీన్ని గాన మీరు వేసుకోగలిగితే, రాసుకునే విధానం ఈ విధంగా వేసుకోగలిగితే వాడు ఎన్ని క్వశ్చన్లు ఇచ్చినా ఆన్సర్లు వస్తాయి. వాడు వెన్ డయాగ్రామ్ ఒకటి ఇచ్చి కింద నాలుగు క్వశ్చన్లు ఇస్తాడు. ఒకటి కరెక్ట్గా వచ్చిందంటే అన్నీ కరెక్ట్గా వస్తాయి, ఒకటి తప్పు పోతే అన్నీ తప్పు అవుతాయి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ చదవండి. ఇక్కడ ఈ క్రింద ఇచ్చిన ప్రశ్నలో చతురస్రం అనగా డాక్టర్స్, త్రిభుజం అనగా లేడీ మరియు లేడీస్, సర్కిల్ అనగా సర్జన్స్ అయినా లేడీస్ని, సర్జన్స్ని, డాక్టర్స్ని ముగ్గురిని సూచించే లెటర్ ఏది అన్నాడు. ఇక్కడ త్రిభుజం అంటే త్రిభుజం, ఇది త్రిభుజం. త్రిభుజం అంటే ఏమన్నాడు? త్రిభుజం అంటే లేడీస్ అంట, సర్కిల్ అంటే సర్జన్స్ అంట, రెక్టాంగులర్ అంటే చతురస్రం అంటే డాక్టర్స్ అంట. ఈ మూడింటిని కలిపి ఉండే ఒక లెటర్ ఏది అన్నాడు. మనకు కనిపిస్తుంది కదా ఇక్కడ ఎం అనేది, మనం దాన్ని చేయాలి మళ్ళీ. చూడండి, ఎం అనేది మూడు కలిపి ఉంది ఇక్కడ, ఎం మన ఆన్సర్ ఎం. చూడండి ఆడ క్వశ్చన్లో చూడండి. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. డయాగ్రామ్ని గమనించండి. ఇక్కడ వాడు ఒక సర్కిల్ ఇచ్చాడు, ట్రయాంగిల్ ఇచ్చాడు, రెక్టాంగిల్ ఇచ్చాడు. అయితే క్వశ్చన్స్ మూడు అడిగాడు. ఒకటి వచ్చి ట్రయాంగిల్లో మాత్రమే ఉండే నెంబర్ ఏది? చూడండి, ట్రయాంగిల్ అంటే ఇది, ట్రయాంగిల్లో మాత్రమే ఉండాలి, సర్కిల్లో ఉండకూడదు, రెక్టాంగిల్లో ఉండకూడదు. చూడండి ఇక్కడ ఎనిమిది అనేది ట్రయాంగిల్ మాత్రమే ఉంది, బాగా అబ్జర్వ్ చేయండి. ఎనిమిది అనేది ట్రయాంగిల్లో మాత్రమే ఉంది, ఇక్కడ సర్కిల్లో లేదు, రెక్టాంగిల్లో లేదు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, రెండు ఫిగర్స్లో ఉండే నంబర్స్ ఏవి? రెండు ఫిగర్స్లో ఉండాలంట, ఆ నెంబర్స్ ఏవి? నాలుగు ఉంది, తొమ్మిది ఉంది, రెండు ఉంది. నాలుగు తొమ్మిది రెండు మన ఆన్సర్. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, అన్నింటిలో ఉండే నెంబర్ ఏది? అన్నింటిలో మూడిట్లో ఉండే ఒక నెంబర్ ఏది అంటున్నాడు. మూడిట్లో ఐదు అనేది ఉంది, మనకు చూడగానే కనిపిస్తుంది. చూడండి, మళ్ళీ రాస్తున్నాను, ఐదు మూడిటిలో ఉన్న నెంబర్ ఏది? ఎగ్జామ్లో వాడు ఎలా అడిగినా మీరు ఆన్సర్ చెయ్యాలంటే ముందు ఇది రాసుకోవాలి, ఇది చేతొస్తే చాలు. ఈ విధంగా వేసుకోండి. ఇప్పుడు మీరు ఇది వచ్చిన తర్వాత సర్కిల్లో ఉండి రెక్టాంగిల్లో లేనిది, రెక్టాంగిల్లో ఉండి సర్కిల్లో లేనిది, ఏది ఇచ్చినా ఎలా అడిగినా మీరు పెట్టగలుగుతారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఈ క్రింది చిత్రమును గమనించండి. ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఇచ్చాడు. ఈ ట్రయాంగిల్ అంటే చదువుకున్న వారు అని అర్థం. ట్రయాంగిల్లో మనకు నెంబర్స్ ఏమేమి ఉన్నాయి చూడండి. ట్రయాంగిల్లో ఎనిమిది ఉంది, ఓకే. పదకొండు ఉంది, ఓకే. మూడు ఉంది, ఓకే. ఆరు ఉంది. ట్రయాంగిల్లో ఉన్న నెంబర్స్ అన్నీ వేసాను నేను. తర్వాత పెద్ద సర్కిల్, పెద్ద సర్కిల్లో ఏమేమి ఉన్నాయి ఒకసారి చూడండి. పెద్ద సర్కిల్ ఏమేమి ఉన్నాయి? మూడు ఉంది, ఆరు ఉంది, ఏడు ఉంది, ఐదు ఉంది. మూడు ఉంది, ఆరు ఉంది, ఐదు ఉంది, ఏడు ఉంది. ఇవి పెద్ద సర్కిల్. తర్వాత చిన్న సర్కిల్, చిన్న సర్కిల్లో ఏమేమి ఉన్నాయి? చిన్న సర్కిల్లో చూడండి ఏమేమి ఉన్నాయి.
చిన్న సర్కిల్లో పదకొండు మూడు పదిహేడు ఐదు, పదకొండు మూడు ఐదు పదిహేడు అంతేనా, పదిహేడు ఇవి ఉన్నాయి పెద్ద సర్కిల్. చిన్న సర్కిల్ దీనిని బట్టి మనం ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం క్వశ్చన్ అనేది చదవాలి. ఫస్ట్ క్వశ్చన్ చదవండి. ఎంతమంది వెనకపడ్డవారు చదువుకోలేదు అన్నాడు. అంటే వెనకబడి ఉండాలా, చదువుకొని ఉండకూడదు. అంటే మనం ఏ రెండింటిని చూడాలి ఇప్పుడు? చదువుకొని వెనకబడ్డవారంటే ఇది చిన్న సర్కిల్, ట్రయాంగిల్ చూడాలి. ఎంతమంది చూడండి, ఇక్కడ వెనకపడ్డవారు మాత్రమే చూడాలి మనం. చూడండి, వెనకబడ్డవారు అంటే లాస్ట్ది, అంటే వెనకబడ్డవారు పదిహేడు ఒక ఐదు, ఇరవై రెండు మంది వెనకబడ్డారు, కానీ వీళ్ళు చదువుకోలేదు. ఇక్కడ చదువుకో చదువుకోని వాళ్ళంటే ఈ ఫిగర్ ఇది, అంటే ఫస్ట్ ఫిగర్ ఇది. ఎనిమిది పదకొండు మూడు ఆరు ఉంది కదా, అది చదువుకోని వాళ్ళు, చదువుకున్న వాళ్ళు. కానీ క్వశ్చన్ ఏమంటున్నాడు? వెనకబడ్డవారు ఎంతమంది చదువుకోలేదు అంటున్నాడు. ఐదు పదిహేడు, ఆన్సర్ ఇరవై రెండు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, చదువుకున్న వారిలో ఎంతమంది ఉద్యోగస్తులు? చదువుకొని ఉండాలా, ఉద్యోగస్తులై ఉండాలా? చదువుకొని ఉండాలా, ఉద్యోగస్తులు అంటే పెద్ద సర్కిల్, ట్రయాంగిల్ ఈ రెండిట్లో ఉండాలా. ఎంతమంది ఉన్నారు చూడండి, ఈ రెండిట్లో ఉండేది ఇది ఉంది. ఈ రెండిట్లో ట్రయాంగిల్ పెద్ద సర్కిల్లో మూడు ఆరు తొమ్మిది మంది, తొమ్మిది మంది చదువుకొని చదువుకున్న వారిలో చదువుకున్న వారిలో ఉద్యోగస్తులు మూడు ఆరు తొమ్మిది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, వెనకపడ్డ వారిలో ఎంతమంది చదువుకున్నవారు ఉన్నారు? వెనకబడ్డవారంటే లాస్ట్ది, వెనకబడ్డవారు ఉండాలా, చదువుకొని ఉండాలా, రెండిట్లో కామన్గా ఉండేది ఏముంది చూడండి. వెనకబడ్డ వారిలో ఎంతమంది చదువుకున్నవారు ఉన్నారు? పదకొండు పదమూడు, పదకొండు పదమూడు రెండిట్లో సేమ్ ఉండాలి. పదకొండు పదమూడు, పదకొండు పదమూడు అంటే పద్నాలుగు మంది వెనకబడ్డ వారిలో చదువుకున్న వారు ఉన్నారు అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఉద్యోగస్తులలో ఎంతమంది చదువులేని వెనకబడ్డవారు ఉన్నారు? ఉద్యోగస్తులలో ఎంతమంది చదువులేని వెనకబడ్డవారు అంటే ఖచ్చితంగా ఉద్యోగస్తులు అయి ఉండాలా, వాళ్ళు చదువు లేని వాళ్ళు అయి ఉండాలా, వెనకబడ్డవారు అయి ఉండాలా. ఎవరిది? ఐదు అనేది ఉంది కరెక్ట్గా. అంటే ఇక్కడ చదువుకోలేదు, వెనకబడి ఉండారు, ఉద్యోగస్తులు అయి ఉండారు. ఇది మన ఆన్సర్. ఆన్సర్ ఐదు. ఎగ్జామ్లో వాడు ఎలా ఇచ్చినా మీరు ఆలోచించే విధానం ఎలా ఉండాలంటే వాడిచ్చిన డేటాని ఈ రూపంలో వేసుకోండి ఫస్ట్. ఈ రూపంలో వేసుకున్న తర్వాత మీరు ఎలిమినేట్ చేస్తూ వెళ్ళండి, ఆన్సర్ అనేది వస్తుంది. నెక్స్ట్ క్లాస్లో నేను ప్రీవియస్ ఇయర్స్లో అడిగిన కొన్ని క్వశ్చన్స్ని సాల్వ్ చేస్తాను. ఈ బేసిక్ వీడియో అనేది మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఉపయోగపడుతుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.